బాలాజీ రిజర్వాయర్కి. So it is a big network. అటు సైడు ఇటు సైడు ఏ పక్క తీసుకున్న వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ మూడు సెగ్మెంట్స్ ఇంపార్టెంట్. దీనికి మినిమం ఎనభై వేల కోట్ల నుంచి ఒక తొంభై వేల కోట్లు అవుతాయి. ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. Every five years forty percent cost పెరుగుతుంది. టెన్ ఇయర్స్ అయితే ఎనభై తొంభై పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పుడు ఎనభై వేల కోట్లు రేపు రాబోయే రోజుల్లో పదేళ్ళు కానీ వదిలిపెడితే లక్ష అరవై వేల కోట్లు అవుతుంది. అప్పుడు డిటర్మినేషన్ ఉండాలి, చేసే శక్తి ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి. ఆ తర్వాత కానీ ఒక పదేళ్ళు వెయిట్ చేస్తే మూడు లక్షల యాభై వేల కోట్లు అవుతుంది. దీనివల్ల వచ్చే ఆదాయం కూడా పోతుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే ఆదాయం వస్తుంది, అగ్రికల్చర్ వస్తుంది, ఇండస్ట్రీ వస్తుంది, ఆదాయం వస్తుంది, వేరియస్ లాభాలు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఒక ఫ్లో చార్ట్ చూపించాం. ఇది పోలవరం డ్యామ్. ఇక్కడి నుంచి నేరుగా పోలవరం నుంచి కృష్ణా రివర్కి తీసుకురావడం. ఇక్కడ కృష్ణా రివర్లో ఇది నేను ముందు చూపించినటువంటి తాటిపూడి కాలువ. ఆ కాలువ నుంచి ఒకవేళ అవసరమైతే అండర్ గ్రౌండ్ ఎస్కేప్ ఇది పెట్టి టనల్ పెట్టి తీసుకుపోతే అది ఒక మార్గం, లేకుంటే రివర్లో వేసి మళ్ళీ లిఫ్ట్ చేయాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడ బుడమేరు కూడా ఉంది, అవన్నీ కూడా వర్కౌట్ చేసుకొని చేస్తాం. ఇవి లెవెల్స్, ఏ లెవెల్లో నీళ్లు వస్తున్నాయి, అక్కడి నుంచి మళ్ళీ లిఫ్ట్ చేయడానికి ఏ లెవెల్ చేయాలి. ఇక్కడ నూట ఇరవై ఐదు ప్లస్ ఇది, ఇక్కడ వచ్చింది one eighty five, eighteen point five meters అనుకుంటా, అంతేనా? Eighteen point five meters. ఇక్కడికి వచ్చే కొద్దిగా మళ్ళీ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది మీటర్స్. ఇక్కడ పెంచుకుంటూ పోతే ఇది మళ్ళీ నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ పక్కనే బొల్లాపల్లి. ఆ కాలువలో వేసిన తర్వాత అక్కడి నుంచి లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేస్తే నేరుగా బొల్లాపల్లికి వెళ్తుంది. సో దీనికి ఇక్కడ ప్లస్ ఫార్టీ ఫైవ్ పెంచుకుంటూ ఇది plus twenty six point five, ఇక్కడికి వస్తే plus two twenty meters, forty five నుంచి టూ ట్వంటీ మీటర్స్ వరకు వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చే కొందికి టూ ట్వంటీ నుంచి మళ్ళీ బొల్లాపల్లి నుంచి కిందికి వెళ్తూ యాభై మూడు మీటర్లు పెరుగుతుంది. వన్ ఎయిటీకి వస్తాం, మళ్ళీ టూ హండ్రెడ్కి వెళ్తాం, మళ్ళీ కిందికి వస్తాం, మళ్ళీ టూ ట్వంటీ సెవెన్కి వెళ్తాం. ఇక్కడికి వచ్చే కొందికి బన ఈ నల్లమలై ఫారెస్ట్, ఇక్కడికి వచ్చిన తర్వాత Banakacherla two sixty five, two twenty two sixty five, forty five meters ఉంటుంది. అంటే నలభై ఐదు నుంచి టూ సిక్స్టీ ఫైవ్ తీసుకెళ్తాం వేరియస్ స్టేజెస్లో అప్స్ అండ్ డౌన్స్.
అప్పుడు టూ ట్వంటీ మీటర్స్ కానీ మనం తీసుకుపోగలిగితే ఈ నీళ్లు బనకచర్లకు చేరతాయి. వేరియస్ గ్రావిటీ లెవెల్స్ ఉంటాయి, పైకి కిందికి, అవన్నీ మీరు చూశారు. ఇవి ఈ లెవెల్స్. ఇక్కడ ఈ ఇది ఇది టనల్ కావాలా, మూడు టనల్స్. ఇవన్నీ లిఫ్ట్ కావాలా, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు లిఫ్ట్లు కావాలి. లిఫ్ట్లు ఉన్నాయి, టనల్స్ ఉన్నాయి, గ్రావిటీ. ఇది వేరియస్ కాంబినేషన్స్తో ఇది పూర్తయ్యే పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు salient features of Godavari Banakacherla మీరు చూస్తే సెగ్మెంట్ వన్ డిశ్చార్జ్ ముప్పై ఎనిమిది వేల cusecs of water, length of gravity canal one eighty seven plus twenty one loop, lifts ఒకటి, టనల్ లెంగ్త్ పది, pipe line point five, cost వచ్చి పదమూడు వేల ఐదు వందల పదకొండు కోట్లు యాజ్ ఆన్ టుడే మేము కాస్ట్ ఎఫెక్టివ్గా ఆలోచిస్తే. ఇది సెగ్మెంట్ టూ, ఇరవై నాలుగు వేల క్యూసెక్స్ డిశ్చార్జ్, ఎనభై నాలుగు కిలోమీటర్లు. అది కూడా నాగార్జున సాగర్ కంటే ముందు నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్లో ఒక ట్వంటీ కిలోమీటర్స్ ముందే అక్కడ నీళ్లు వదిలిపెట్టే పరిస్థితి వస్తుంది. లిఫ్ట్స్ ఆరు, tunnels length one point two, pipe line thirteen point five, cost ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు. సెగ్మెంట్ త్రీ ఇది నేను చెప్పాను, అక్కడి నుంచి నాగ బొల్లాపల్లి నుంచి నేరుగా బనకచర్ల ఇరవై నాలుగు వేల కోట్లది, ఇరవై నాలుగు వేల cusecs of water, length one nought eight kilometres. ఆ నుంచి మూడు లిఫ్ట్లు ఉంటాయి, ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఒక కిలోమీటర్ల tunnel length, pipe line two point seven, ముప్పై ఎనిమిది వేల నలభై ఒక్క కోట్లు. మొత్తం కలిస్తే ఎనభై వేల నూట పన్నెండు కోట్లు అవుతుంది. దీనికి నాలుగు వేల ఎనభై నాలుగు మెగావాట్స్ పవర్ కావాలి, నలభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎకరాలు ల్యాండ్ కావాలి, ఫారెస్ట్ ల్యాండ్ పదిహేడు వేల ఎకరాలు కావాలి. ఇది land acquisition. F R L two twenty capacity one fifty T M C of water. అదే మరి ఫారెస్ట్ వచ్చి పదహైదు వేల ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్. ఇవన్నీ కూడా పర్మిషన్స్ అన్నీ క్లియరెన్సెస్ ఇవన్నీ తీసుకోవాలి. నెక్స్ట్ ఇది కన్క్లూజన్లో రెండు టీఎంసీ ఆఫ్ నీళ్ళని పోలవరం డ్యామ్ నుంచి మనం తీసుకుని మొత్తం కంటిన్యూగా తీసుకుంటే త్రీ టీఎంసీ తీసుకుంటాం, వన్ టీఎంసీ ఇక్కడ వాడతాం, టూ టీఎంసీ మనం పుష్ చేస్తాం. ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ఇరిగేషన్కి, తాగడానికి నీళ్లకు, ఇండస్ట్రీకి, రాయలసీమ కరువు ప్రాంతం, రాష్ట్రం మొత్తం నెట్వర్క్ చేయడానికి పనికి వస్తుంది.
అదే మరి ఇంకో పక్కన ఇది బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తే అక్కడ కూడా వన్ ఫిఫ్టీ టీఎంసీ నీళ్లు పెట్టుకునే అవకాశం వస్తుంది. అప్పుడు ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా మీరు చూస్తే పులిచింతలు ఉంటుంది, బొల్లాపల్లి ఉంటుంది, నాగార్జున సాగర్ ఉంటుంది, శ్రీశైలం ఉంటుంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇంటర్ స్టేట్, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రాజెక్ట్స్. బొల్లాపల్లి, పులిచింతల ఓన్లీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రాజెక్ట్స్. అప్పుడు మొత్తం ఈ ప్రాజెక్టులు వస్తే ఇక్కడ నీళ్లుంటే రాయలసీమకు కూడా పుష్ చేయడానికి అవకాశం వస్తుంది. రాయలసీమలో కూడా నీళ్లు మనం పెట్టడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొన్ని రిజర్వాయర్స్ కట్టుకునేదానికి అవకాశం ఉన్నాయి. ఒక్క మీరు చూస్తే సోమశిల అండ్ కండలేరు రెండే నూట యాభై టీఎంసీ నీళ్లు మనం పెట్టుకునే అవకాశం ఉంది. ఆ రెండు కానీ ఫుల్ అయితే one fifty T M C of water రెంట్లో పెట్టుకుంటాం. ఇది వచ్చి మనకు గండికోట ఇరవై ఐదు టీఎంసీ నీళ్లు మనం పెట్టుకునే అవకాశం ఉంది. ఇంకా మిగిలిన బ్రహ్మసాగర్ కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి, చిన్నవి పెద్ద ప్రాజెక్ట్స్ అన్నీ. ఇవన్నీ కూడా మనం వాటర్ స్టోర్ చేసే అవకాశం వస్తుంది. ఇది ఇవన్నీ కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయగలిగితే ఈ రాష్ట్రానికి సౌత్ ఇండియాలోనే కాదు ఇండియాలో one of the best irrigation infrastructure వస్తుంది. ఒకసారి ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే రాయలసీమ హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆక్వాకల్చర్ ఉంటుంది. ఇంకొక పక్కన ఎక్కడ కరువు అనే మాట ఉండదు. తాగడానికి నీళ్లు, ఇండస్ట్రీకి నీళ్లు ఇవన్నీ కూడా వస్తాయి. It is a game changer. మనం చేసేదంతా సముద్రం లేకపోయే మూడు వేల టీఎంసీ నీళ్ళల్లో మూడు వందల టీఎంసీ పది పర్సెంట్ నీళ్లు డైవర్ట్ చేయడమే మనం చేయాల్సింది. దీనివల్ల ఎక్కడికక్కడ రిజర్వాయర్స్ అన్నీ కూడా ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్గా తయారవుతాయి. ఎప్పుడు ఒకసారి మనకు కష్టం వచ్చినప్పుడు ఎక్కడ నీళ్లు ఉంటాయి. బొల్లాపల్లి నీళ్లు నూట యాభై టీఎంసీ ఉంటే రాయలసీమలో నీళ్లు కావాలంటే ఇక్కడి నుంచి పుష్ చేస్తాం. లేదు కృష్ణాకు నీళ్లు కావాలంటే అక్కడి నుంచి కిందకి తీసుకొస్తాం. ఓసారి నాగార్జున సాగర్లో సర్ప్లస్ వాటర్ వస్తే ఇప్పుడు మొన్న ఎనిమిది వందల టీఎంసీ సముద్రంలో అయిపోయినాయి. ఆ వన్ వంద యాభై టీఎంసీ అక్కడే పెట్టుకుంటాం. సో that flood కంట్రోల్గా పనికి వస్తుంది. రెండోది రిజర్వాయర్స్ బ్యాలెన్సింగ్గా పనికొస్తాయి. ఇప్పుడు నలభై ఐదు టీఎంసీ నీళ్లు మనకు పులిచింతలు ఉంది, ఇది వన్ ఫిఫ్టీ పెడతాం. రేపు అవసరమైతే టూ హండ్రెడ్ చేస్తాం. ఆ తర్వాత దాన్ని పెంచుకోవాలంటే ఫోర్ హండ్రెడ్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు సైమల్టేనియస్గా పోలవరంలో one eighty T M C of water పెట్టుకునే అవకాశం ఉంది. అక్కడ one five one eighty T M C of water పెట్టుకోగలుగుతాం. ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. సో this is a బ్రాడ్గా కాన్సెప్ట్. దీనికి ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాం. ప్రజల్లో కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇది మేజర్ ప్రాజెక్ట్, ఇది ఇది చరిత్ర తిరగరాయబోయే ప్రాజెక్ట్ ఇది నా లెక్క ప్రకారం. అందుకే నేను దీన్ని కూడా ఆలోచించి ఆలోచించి అందరితో ఆలోచించిన తర్వాత జలహారతి, తెలుగు తల్లికి జలహారతి. So this is the work we want to do. ఇది చేసి ఈ రాష్ట్రానికి రాబోయే తరాలకి ఎలాంటి సమస్య, నీటి సమస్య లేకుండా చేయగలిగితే ఇక్కడవన్నీ ఆటోమేటిక్గా మనం చేసేదాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. This is where I wanted to interact with you. మీకు అందరికీ
సార్, దీనికి ఫండ్స్ ఎలా అండ్ టైం ఎంత పడుతుంది?
డబ్బులుంటే తొందరలో అయిపోతుంది. త్రీ ఫోర్ మోడల్స్ ఆలోచిస్తున్నాం. ఒక మోడల్ మనం ఎంతవరకు ఫ్లెక్సిబిలిటీ తీసుకోగలుగుతాం. నేను ఫస్ట్ టైం ఫైనాన్స్ మినిస్టర్ కూడా మాట్లాడాను. వారితో మాట్లాడినప్పుడు నేను అడిగింది ఏంటంటే, ఈ ప్రాజెక్ట్ని కానీ మనం చేయగలిగితే చాలా ఉపయోగపడుతుంది. పిఎం గారు కూడా చాలాసార్లు ఇంట్రా రివర్ లింకేజ్ చేయమంటున్నారు. This is the perfect model for that. కాబట్టి ఎందుకు మనం స్టార్ట్ చేయకూడదని అడిగాను. వారు కూడా వర్కౌట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఎంతవరకు వర్కౌట్ చేస్తారో చేయాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇప్పుడు పంపిస్తున్న వారికి పంపించిన తర్వాత ఒక హైబ్రిడ్ మోడల్లో వర్కౌట్ చేయాలి. కేంద్రం ఏమంటే మొత్తం ఇచ్చే పరిస్థితిలో ఉంటారు. కొంత వాళ్ళు పెట్టుకొని, కొంత మనం పెట్టుకొని, కొంత హైబ్రిడ్ మోడల్లో ఎవరైనా కానీ వచ్చి చేస్తానంటే అలాంటి ప్రైవేట్ పార్టీస్ కూడా ఒక ఇరవై ఇరవై సంవత్సరాలకు రీపేమెంట్ కానీ పోగలిగితే it is a game changer అవుతుంది. ఒకేసారి మనం పే చేయలేం. ఆదాయం కూడా ఫస్ట్ ఇయర్ నుంచే వస్తుంది. నీళ్లు వస్తే, డబ్బులుంటే త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయొచ్చు.
సార్, ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టున్నారు బొల్లాపల్లి ప్రాజెక్ట్.
లేదు, బొల్లాపల్లి చేయలేదు. టెండర్లు పిలిచాం, ఇంకా ఏం కాలేదు. వర్క్ స్టార్ట్ అయింది కానీ నామినల్ వర్క్ అయింది. బొల్లాపల్లి కాదు అది, అప్పుడు ఇచ్చాం, మెగాకి ఇచ్చాం,
సార్, అడిషనల్ ఏరియా ఎంత ఇరిగేట్ అవుతుంది సార్?
కొద్దిగా పార్ట్ వన్లో ఇచ్చాం.
ఎంత అడిషనల్ ఏరియా ఇరిగేషన్ ఇరిగేట్ అవుతుంది?
ఏంటి
అడిషనల్ ఏరియా ఎంత ఇరిగేట్ అవుతుంది సార్ ఈ ప్రాజెక్ట్?
ఇంకా మీకు స్కై is the limit. అన్ని మీకు ఏమైందంటే ఎక్కడికక్కడ నీళ్లు ఉన్నాయి. మీకు మొత్తం ఆయకట్టంతా ఇరిగేషన్కి వస్తుంది. అక్కడి నుంచి స్మాలర్ లిఫ్ట్లు పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇది కుప్పం వరకు వెళ్తుంది. కుప్పం వరకు ఇంతవరకు ఆయకట్లు ఎంత స్థిరీకరణకు వచ్చేస్తుంది.
అటు కర్నూలు, అనంతపూర్, కడప, చిత్తూరు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్, అన్ని డిస్ట్రిక్ట్స్ వాటర్ వస్తాయి. అక్కడ చిన్న చిన్న లిఫ్ట్లు పెట్టుకొని మనం కొంచెం దూరం తీసుకుపో సరిపోతుంది. ఇది అన్మెజరబుల్ నేను నా లెక్క ప్రకారం. మా వాళ్ళు ఊరికే పక్కన పోయే నీళ్లు లెక్కేస్తున్నారు, అది కాదు. ఇది ఆల్ రిజర్వాయర్లో నీళ్లు ఉంటాయి. రెండోది, అక్కడి నుంచి స్మాలర్ లిఫ్ట్ వల్ల ఇంకా కనెక్టివిటీ పెరిగిపోతుంది. Water security for agriculture, for industry, for drinking water, environment.
ఇది per cost per acre cost ratio లెక్కేస్తారు కదా సార్, అది ఎంత వస్తుంది సార్?
అంటే ఫర్ ఏకర్ కూడా కాస్ట్ రేషియో కూడా ఇది అందదు. ఎందుకంటే కొత్తగా ఆయకట్టు క్రియేట్ చేస్తే మీరు చెప్పేది కొత్త ఆయకట్టు వస్తుంది, ఎగ్జిస్టింగ్ రిజర్వాయర్స్ని నెక్స్ట్ ఎన్హాన్స్మెంట్కి వెళ్తుంది అన్నిటికీ. ఇప్పుడు ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, శ్రీశైలం నుంచి కూడా నీళ్లు వచ్చాయి, జాగ్రత్తగా ఆపరేట్ చేసాం. ఏడు వందల యాభై టీఎంసీ నీళ్లు ఉన్నాయి. That is a wealth. ఆ నీళ్లు రాలేదనుకోండి అక్కడే ఉంటాయి. ఇప్పుడు దానికి మళ్ళీ హంద్రీనీవా పెంచుతున్నాం, కెనాల్ పెంచి ఆ నీళ్లు డిశ్చార్జ్ చేసిపోవడానికి. అవన్నీ కూడా వేరియస్ కెనాల్స్ కూడా కొన్ని కొన్ని ఇంకా పూర్తి కాలేదు, అవి కూడా చేయాలి, అవి కూడా వర్కౌట్ చేస్తాం. చిన్న చిన్న రిజర్వాయర్స్ అయినాయి, కెనాల్స్ కానట్టు కొన్ని ఉన్నాయి, దానికి కూడా ఏం చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు మీరు చూస్తే నేనున్నప్పుడు అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ని ఫంక్షన్ తీసుకొచ్చాను. ఇప్పుడు fifty percent of lift irrigations are defunct. పది లక్షల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉన్నాయి, దాంట్లో నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలు డీఫంక్ట్ అయిపోయినాయి. మీ దగ్గర లెక్క ఉందా? ఎంత అవుతుంది ఎకరాకి, ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత కాస్ట్ ఎఫెక్టివ్ ఏమైనా మెజర్ చేశారా? Socio economic survey
యాక్చువల్గా అయితే ఇప్పుడు మేము తీసుకున్నది థర్టీ ల్యాక్స్ కింద తీసుకున్నాం సార్. రఫ్లీ ట్వంటీ ల్యాక్స్ కింద వస్తుంది సార్, థర్టీ ల్యాక్స్ తీసుకుంటే.
thirty lakh ఏకర్స్కి. దానికంటే ఇది మీరు నేను చెప్పా కదా మీకు, స్టెబిలైజేషన్కి రాష్ట్రం అంతా అవుతుంది ఇది, అంతే.
హైబ్రిడ్ అన్నారు, హైబ్రిడ్ సిస్టమ్ అన్నారు కదా, హైబ్రిడ్ సిస్టమ్ అన్నారు. ఇప్పుడు ఇందులో సిక్స్ లిఫ్ట్ ఇరిగేషన్ చూపి స్కీమ్స్ చూపించారు. తర్వాత గ్రావిటీ ఉంది, దగ్గర దగ్గర ఎయిటీ కేఎం గ్రావిటీ మీద వెళ్ళిపోతుంది. Is it hybrid అంటే అదేనా ఎట్లా?
హైబ్రిడ్ అంటే కాదు, ప్రై private funding hybrid, funding hybrid,
Funding hybrid,
not a project hybrid కాదు. దానికి లెవెల్స్ని బట్టి ఆటోమేటిక్గా మనం వెళ్ళాలి. ఫండింగ్ ఎవరైనా వస్తే, ప్రైవేట్ వాళ్ళు వస్తే అప్పుడు మనకు వాళ్ళు కూడా కొంత తీసుకొస్తే మనకు ఆదాయం వస్తుంది కాబట్టి పే చేస్తూ వస్తుంది.
funding.
ఇప్పుడు మేము ఇండస్ట్రీకి పెట్టాము, ఈరోజు ఒక లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు మేము చూపించాం. దాంట్లో దగ్గర దగ్గర చూస్తే మీరు రెండు లక్షల ఎనభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మేము చెప్పిన ఇరవై లక్షల్లో ఇక్కడనే మూడు లక్షలు వస్తాయి ఉద్యోగాలు. అదే సమయంలో వాళ్ళకు వచ్చిన ఆదాయాన్ని తిరిగి వాళ్ళకు మళ్ళీ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. So that economic activity multiply.